దోస్తోన్ గీడ చూస్తుండ్రే మా మామ ఎన్కే రావు మామ గల్లీలో నిన్న చిన్న ఇల్లు కట్టిండు, పిలిచిండు మామ. పోయొద్దామని చూసిన ఇల్లంతా మస్తు మస్తు సూపర్ ఉందే మామా. దోస్తుల్ని మందిని తోలుకొచ్చిన ఒక్కళ్ళు కూడా కానరారు. ఏడబోయినరో అని చూసిన గది తెలుసు కదండి, మస్తు మజా అనిపించి లైన్ కట్టిండ్రు భోజనాలకి. బిర్యానీ సితాగొట్టేసిందంటే మరి బూరి గారి సూపర్ సూపర్ అనిపించింది. మరి గట్ల లైన్ కట్టారు, నాకు కోపం వచ్చింది. నాకన్నా ముందే ఒక కుమ్ము గుమ్ముతున్నారు మొత్తం అందరూ. నాకు బాగా కోపం వచ్చింది. నేను నా లైన్లో పోయి వెంటనే నా ప్లేట్ నేను పట్టుకొని వచ్చాను. నేను మళ్ళీ ఒక కుమ్ము గుమ్ముతున్నా. నా పక్కనున్న మామ అయితే తినరా బాబు సూపర్ ఉంది, రెండో రౌండ్ నాది అన్నారు. నేను మామకి చెప్పిన నాది మూడో రౌండ్ మామ, నేను గట్టిగా కుమ్ముతున్నా, సూపర్ ఫుడ్ ఉంది మామ, లాడూలు అయితే ఇంకా సూపర్ సూపర్ కనిపిస్తుండే మా అన్న మస్తుగా అన్న రాముడు అన్నట్టు నేను లచ్చండు అన్నట్టు. మా దోస్తులు మొత్తం బిర్యానీ గట్టి కుమ్మిండ్రు కదా, కడుపులో వేడిగా ఉందట. రెండు రెండు ఐస్ క్రీములు చొప్పున దడా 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 ఆడిస్తుండ్రు. మరి సూపర్ అన్నలో మరిగో ఎనకే రావన్న మరి ఉంటాము. ఇలాంటి ఫంక్షన్లు చుట్టుపక్కల జరిగితే పిల్లండి.